ప్రతి ఏటా ఎంతో వేడుకగా నిర్వహించే తిరుపతి జిల్లా నాయుడుపేట గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ జాతర మహోత్సవ వేడుకలను ఈ ఏడాది కూడా అత్యంత వైభవంగా నిర్వహించేందుకు దేవాదాయ శాఖ అధికారులు ఏర్పాట్లు చేపడుతున్నారు. జాతర మహోత్సవం వేడుకలలో భాగంగా ఘటోత్సవంతో ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై తొమ్మిదిన నిర్వహించనున్న జాతర మహోత్సవంలో భాగంగా ముందుగా ఘటోత్సవం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఘటం కుండలకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఇంటింటికి వెళ్లి మడిబియ్యం, ధాన్యాలను స్వీకరించారు. ఈ పూజా కార్యక్రమాల్లో ఆలయ కార్యనిర్వహణాధికారి శశాంక్, విన్నమాల పెద్దకాపు అరవభూమి శ్రీనివాసులు రెడ్డి, ఆలయ అర్చకులు గణపతి, కమిటీ సభ్యులు ఆకుల కుబేరు, మణి, దేవతా కిషోర్, నల్లబోతుల రామారావు తదితరులు పాల్గొన్నారు.
మాయమర్మ మెరగనోళ్ళ మట్టి బిసికి బతికెటోళ్ళ,
ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ గండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాము.
బుజ్జుముండ కళ్ళు కుండ నట్టబెట్టుకొచ్చినాము. దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో. పొట్టేళ్లు తెచ్చాము అమ్మోరు తల్లో, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లో. ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు. దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో.